హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to E News Telugu. ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పథకంకి సంబంధించి మీ పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా, ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉందా అంటే మీరు సచివాలయంకి వెళ్లకుండానే మీ ఇంటి వద్ద మీ మొబైల్లోనే ఈ పథకంకి మీ పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా, ఒకవేళ ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే ఈకేవైసీ అనేది కంప్లీట్ అయ్యిందా లేదా, ఇనెలిజిబుల్ లిస్ట్లో కన్నా ఉంటే ఏ కారణం చేత మీ పేరు ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉంది అనేది మీ ఇంటి వద్ద నుంచి చాలా సింపుల్గా చెక్ చేసుకోవచ్చండి. ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పథకంకి మీరు ఎలిజిబుల్లా ఇనెలిజిబుల్లా ఎలా సింపుల్ గా చెక్ చేసుకోవచ్చు అని తెలియజేయడం జరుగుతుంది. సో వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. ముందుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల ఖాతాలో ఏడాదికి 20,000 రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుందని ప్రకటించడం జరిగింది. ఇందులో కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ నిధులు 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్నదాత పథకం కింద 14,000 రూపాయలు, మొత్తం మీద 20,000 రూపాయలు రైతుల ఖాతాల్లో అయితే అన్నదాత సుఖీభవ పథకం కింద జమ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా పీఎం కిసాన్ నిధులను జూలై 18వ తేదీన విడుదల చేయడం జరుగుతుంది. జూలై 18వ తేదీ పీఎం కిసాన్ నిధులు విడుదల చేసే రోజునే అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం నిధులు 5,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయబోతున్నారు. అంటే జూలై 18వ తేదీ పీఎం కిసాన్ నిధులు 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నిధులు 5,000 రూపాయలు, మొత్తం మీద 7,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఆల్రెడీ మార్గదర్శకాలను కూడా జారీ చేస్తూ eligible list and ineligible list అయితే సచివాలయాలకు పంపించడం జరిగింది. సో సచివాలయాల్లో ఉన్నటువంటి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ VAA లేదా హార్టికల్చర్ అసిస్టెంట్ లాగిన్ లో ఎలిజిబుల్ లిస్ట్ ఇనెలిజిబుల్ లిస్టులు అయితే ఉన్నాయి. లిస్ట్ అయితే ప్రింట్ తీసి సచివాలయాల్లో కూడా డిస్ప్లే చేయడం జరిగింది. అయితే మీరు సచివాలయంకి వెళ్లకుండా మీ ఇంటి వద్ద నుంచి మీ మొబైల్లో చాలా సింపుల్ గా ఈ పథకానికి మీరు ఎలిజిబుల్ ఇనెలిజిబుల్ అని చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం ఒక వాట్సాప్ నెంబర్ని అయితే అందుబాటులోకి తీసుకురావడం జరిగిందండి. అంటే వాట్సాప్ గవర్నెన్స్ లో భాగంగా మన మిత్ర పేరుతో వాట్సాప్ నెంబర్ని అయితే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ వాట్సాప్ నెంబర్ 9552300009. ఈ నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసుకొని చాలా సింపుల్ గా ఈ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ ఇనెలిజిబుల్ స్టేటస్ అని చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఈ నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసుకున్న తర్వాత వాట్సాప్ ద్వారా ఎలా చెక్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు తెలియజేస్తానండి. సో నేను ఎలా చెక్ చేస్తున్నా అనేది మీరు స్క్రీన్ పై చూడవచ్చు. ముందుగా మీరు ఈ నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసుకున్న తర్వాత మీ మొబైల్లో వాట్సాప్ని ఓపెన్ చేసుకోవాలి. నేనైతే నా మొబైల్లో ఏపీ గవర్నమెంట్ వాట్సాప్ అని ఈ నెంబర్ని సేవ్ చేసుకున్నాను. సో దానిపై ఒకసారి ట్యాప్ చేస్తున్నాను. ఈ నెంబర్ని మీ మొబైల్లో మీరు సేవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మెసేజ్ దగ్గర ఒకసారి ట్యాప్ చేసి హాయ్ అని టైప్ చేసి సెండ్ చేయాలి. హాయ్ అని టైప్ చేసి సెండ్ చేసిన తర్వాత మీకు రిప్లైగా ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ దయచేసి ఒక సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఇలా మీరు ట్యాప్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా కొన్ని సేవలు అయితే ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఈ సేవల్లో గాను మొదటి సేవ చూడండి, అన్నదాత సుఖీభవ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై ఒకసారి ట్యాప్ చేసుకోవాలి.
ఇప్పుడు నేను వాట్సాప్లో ఏ విధంగా అయితే చెక్ చేస్తున్నానో సేమ్ అలాగే మీరు కూడా ఈ వాట్సాప్ నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసుకొని మీ మొబైల్లో వాట్సాప్ ద్వారా స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ స్థితిని తనిఖీ చేయండి అనే ఆప్షన్ దగ్గర ఈ బాక్స్లో ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి అని వస్తుంది. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి అనే ఆప్షన్ దగ్గర మీరు ఏ రైతుకు సంబంధించి అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ ఇనెలిజిబుల్ అనేది స్టేటస్ చెక్ చేయాలి అనుకుంటున్నారో ఆ రైతుకు సంబంధించిన ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ దగ్గర ఒకసారి ట్యాప్ చేసుకొని మీరు ఎవరికైతే చెక్ చేయాలనుకున్నా ఆ రైతు యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. రైతు యొక్క ఆధార్ నెంబర్ని మీరు ఎంటర్ చేసిన వెంటనే నిర్ధారించండి అనే ఆప్షన్ అనేది హైలైట్ అవడం జరుగుతుంది. సో నిర్ధారించండి అనే ఆప్షన్ పై మీరు ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. వెంటనే చూడండి, మీకు రిప్లైగా ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ స్టేటస్ డీటెయిల్స్ అని ఈ విధంగా రావడం జరుగుతుంది. అంటే మీరు ఎంటర్ చేసిన ఆధార్ నెంబర్ గల రైతు యొక్క నేము, వాళ్ళ యొక్క ఫాదర్ నేము, అలాగే ఆధార్ నెంబర్ లాస్ట్ 4 డిజిట్స్, ఇంకా వాళ్ళు ఏ డిస్టిక్, వాళ్ళ యొక్క మండలం నెల్లూరు డిస్టిక్ అనుమసముద్రంపేట మండలం, విలేజ్ నేమ్ కొండమీద కొండూరు, స్టేటస్ అనేది ఎలిజిబుల్, రిమార్క్స్ దగ్గర ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఈ విధంగా రైతు యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి ఈ అన్నదాత సుఖీభవ పథకంకి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా, ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా, ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే ఈకేవైసీ అనేది కంప్లీట్ అయ్యిందా లేదని చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మళ్ళీ ఒకసారి హాయ్ అని సెండ్ చేసి ఇంకొక రైతు యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి ఆ రైతు యొక్క స్టేటస్ అనేది చెక్ చేస్తున్నానండి. సో చెక్ చేయడం కోసం ఇప్పుడు మెసేజ్ దగ్గర ఒకసారి ట్యాప్ చేసి హాయ్ అని టైప్ చేసి సెండ్ చేస్తున్నాను. సేమ్ ఇంతకు ముందు లాగానే సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని అన్నదాత సుఖీభవ పథకంని సెలెక్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ దయచేసి ఒక సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ దగ్గర ఒకసారి ట్యాప్ చేసుకొని ఈ సేవల్లో ఉన్నటువంటి అన్నదాత సుఖీభవ అనే పథకంని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత స్థితిని తనిఖీ చేయండి అనే ఈ బాక్స్లో ఒకసారి ట్యాప్ చేసుకొని ఇక్కడ రైతు యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. రైతు ఆధార్ నెంబర్ని మీరు ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ నిర్ధారించండి అనే ఆప్షన్పై ట్యాప్ చేయాలి. నిర్ధారించండి అనే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే ఆ రైతుకు సంబంధించిన అన్నదాత సుఖీభవ పథకంకి ఎలిజిబుల్ ఇనెలిజిబుల్ అనే డీటెయిల్స్ అయితే ఈ విధంగా స్టేటస్ డీటెయిల్స్ ఓపెన్ అవ్వడం జరిగింది. చూడండి, ఆ రైతు యొక్క name, father name, Aadhaar number, అలాగే వాళ్ళ యొక్క district name, mandal name, village name. ఇక్కడ స్టేటస్ దగ్గర చూడండి ఇనెలిజిబుల్, ఈ రైతు అన్నదాత సుఖీభవ పథకంకి సంబంధించి ఇనెలిజిబుల్ లిస్ట్లో అయితే ఉన్నారు. సో ఎందుకు ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉన్నారు అనేది మనకి ఇక్కడే రిమార్క్స్లో అయితే ఇవ్వడం జరిగిందండి. రిమార్క్స్లో చూడండి, government employee in a family అంటే ఈ ఫ్యామిలీలో ఒక్క పర్సన్ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారు కాబట్టి ఇందుచేత ఈ రైతు అన్నదాత సుఖీభవ పథకంకి సంబంధించి ఇనెలిజిబుల్. అంటే మీ ఫ్యామిలీలో గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే కూడా మీరు ఈ పథకానికి ఇనెలిజిబుల్ అవుతారండి. ఈ విధంగా వాట్సాప్ గవర్నెన్స్ లో భాగంగా మన మిత్ర వాట్సాప్ నెంబర్ ద్వారా అన్నదాత సుఖీభవ పథకంకి మీరు ఎలిజిబులా ఇనెలిజిబులా, ఈకేవైసీ కంప్లీట్ అయ్యిందా లేదా అనేది ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. అయితే మీ ఫ్యామిలీలో గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉన్నా, లేదా ఫోర్ వీలర్ ఉన్నా, లిమిట్స్కి మించి మీ ఫ్యామిలీ మెంబర్స్తో పొలం అనేది ఉన్నా, ఇలాంటి వారందరూ కూడా ఈ పథకానికి సంబంధించి ఇనెలిజిబుల్ లిస్ట్లో రావడం జరుగుతుందండి. అయితే మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పలు రకాల సేవలు అయితే ప్రభుత్వం అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అంటే రెవెన్యూ సేవలు, పోలీస్ శాఖ సేవలు, ఆరోగ్య కార్డుల సేవలు, ఏపీఎస్ఆర్టీసీ ద్వారా బస్ టికెట్స్ని బుక్ చేసుకోవడం, పలు దేవాలయాల్లో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడం, రెవెన్యూ సేవలు, సివిల్ సప్లై సేవలు, ఇలా పలు రకాల సేవలు అయితే అందుబాటులోకి తీసుకురావడం జరిగిందండి. వీటితో పాటుగా ఈ అన్నదాత సుఖీభవ పథకంకి సంబంధించి మీరు ఎలిజిబులా ఇనెలిజిబులా చెక్ చేసుకోవడానికి ఈ స్టేటస్ కి సంబంధించి కూడా ఈ సేవను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ మొబైల్లో ఈ వాట్సాప్ గవర్నెన్స్ నెంబర్ని సేవ్ చేసుకొని వాట్సాప్లోనే సచివాలయాలకు వెళ్లే పని లేకుండా మీ ఇంటి దగ్గర నుంచి చాలా సింపుల్గా మీది కావచ్చు, మీ పక్క రైతులది కావచ్చు, మీ గ్రామంలోని రైతులది కావచ్చు, ఎవరిదైనా వారి ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి వాళ్ళు ఈ పథకానికి ఎలిజిబుల్లా ఇనెలిజిబుల్లా, ఈకేవైసీ కంప్లీట్ అయిందా పెండింగ్లో ఉందా, ఈ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ ఇనెలిజిబుల్ స్టేటస్ అనేది మీరు వాట్సాప్లోనే కాకుండా బ్రౌజర్లో కూడా మీ మొబైల్లో కావచ్చు, సిస్టంలో కావచ్చు చెక్ చేసుకోవచ్చు అండి. బ్రౌజర్లో చెక్ చేసుకునే వాళ్ళు ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకంకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఒకటి ఉంది. ఆ వెబ్సైట్ ద్వారా మీరు ఈ పథకంకి ఎలిజిబుల్ ఇనెలిజిబుల్ అనేది చెక్ చేసుకోవచ్చు. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకంకి సంబంధించి వెబ్సైట్ ద్వారా మీ సిస్టంలో కానీ మొబైల్లో కానీ మీరు ఎలిజిబుల్ ఇనెలిజిబుల్, ఈకేవైసీ కంప్లీట్ అయిందా పెండింగ్లో ఉందా, స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలనే దానికి సంబంధించి ఆల్రెడీ ప్రీవియస్గా ఒక వీడియో అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లోను అలాగే కామెంట్ సెక్షన్లోను పిన్ చేయడం జరుగుతుంది. మీరు కావాలి అంటే మీ మొబైల్లో కావచ్చు, సిస్టంలో కావచ్చు, బ్రౌజర్ ద్వారా అఫీషియల్ వెబ్సైట్లో ఈ పథకం యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ పథకంకి సంబంధించిన స్టేటస్ అనేది సచివాలయాలకు వెళ్లే పని లేకుండా మీ మొబైల్లో చాలా సింపుల్ గా ఎలా చెక్ చేసుకోవచ్చని తెలియజేశాను కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. అలాగే ఈ రోజు నుంచి మన ఛానల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే ప్రతి నోటిఫికేషన్ ని ఇంకా సంక్షేమ పథకాలకి సంబంధించిన ప్రతి అప్డేట్ ని కూడా వీడియోస్ రూపంలో పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీరు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వగలరు. వీడియోస్ కంటే ముందుగానే ఈ ప్రభుత్వ పథకాలకి సంబంధించిన అప్డేట్స్ని మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఓకే అండి, ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.